పూర్తిగా పోయిందనుకున్న పంట ఒక్కసారిగా కంటి ముందు కళకళలాడుతుంటే ఆ ఆనందమే వేరు. అంతేకాదు, ఈ ఏడు నీ మిర్చి పంట పోయింది, ఇక ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకండి అని నానా మాటలన్న రైతులే ఒక్కసారిగా ఆ నోటితోనే నీ పంట అద్భుతం, మహాద్భుతం అని పొగుడుతుంటే ఆ ఆనందం చెప్పలేనిది. అంతేకాక ఇన్ని శకునాలు దాటుకుంటూ తన ఊరిలో ఇప్పటి వరకు నీ పంటే నెంబర్ 1 అంటూ ఊరు ఊరంతా మెచ్చుకుంటుంటే ఆ ఆనందం అంతులేనిది. ఇంత ఆనందం మూటకట్టుకున్నది ఓ మహిళా రైతు అంటే నమ్మగలరా? అంతేకాదండి, ఆ మహిళ ఓ ముస్లిం మహిళా రైతు అంటే మరీ నమ్మలేకపోతున్నారా? అయితే ఇంతటి అద్భుతం వెనక మహతీ సంస్థ వారి nano care, nano gold fertilizers పనితనం దాగి ఉంది అనే నిజం ఆ ముస్లిం మహిళా రైతు హసీనా నోటితో వినాలి అనుకుంటే గద్వాల్ జిల్లాకు వెళ్లాల్సిందే. పదండి, ఆ వివరాలు చూద్దాం. గద్వాల జిల్లాలో రైతులు వ్యవసాయంలో కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. వివిధ రకాల దీర్ఘకాలిక, స్వల్పకాలిక పంటలను పండిస్తూ అధిక దిగుబడులు సాధిస్తున్నారు. ఈ క్రమంలో మహిళలు మేము సైతం అంటూ వ్యవసాయం చేస్తూ అద్భుతాలు సృష్టిస్తున్నారు. దీనిలో భాగంగా జిల్లాలోని ఇటిక్యాల మండలం ఉద్దండాపురం గ్రామానికి చెందిన హసీనా, ఖాజా దంపతులు ప్రతి ఏడాది వ్యవసాయం చేస్తూ ఉంటారు. వీరికి వ్యవసాయంతో పాటు వివిధ రకాల చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. అందరిలాగా హసీనా దంపతులు ఈ ఏడాది వారి పొలంలో మిర్చి పంట సాగు చేశారు. 2 నెలలు దాటినాక పంటలో తేడా వచ్చిన విషయాన్ని గమనించారు. అదే తడవుగా వివిధ రకాల కెమికల్ మందులు వాడుతూ వచ్చామని, 3 నెలలు పూర్తి అయిన నాటికి పంట మొత్తం వడపడి నాశనమైందని, దీనికి తోడు నల్లి కూడా సోకడంతో పంట చేతికి రావడం కష్టమని సాటి రైతులు చెబుతుంటే ఎంతో బాధగా ఉండేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
తెలుగు రాష్ట్రాల్లోని మిర్చి రైతుల యొక్క క్షేత్రాలన్నింటినీ కూడా మనం సందర్శిస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా ఈరోజు గద్వాల్ జిల్లా ఇటిక్యాల మండలం ఉద్దండాపురం గ్రామం వచ్చాం. ఇక్కడ హసీనా బేగం దంపతుల యొక్క మిర్చి క్షేత్రంలో మనం ఉన్నాం. వాళ్ళు ఇక్కడ ఎటువంటి సాగు చేస్తున్నారు, మిర్చికి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, వారు ఎటువంటి మందులు వాడుతున్నారు అనే విషయాన్ని ఒకసారి వాళ్ళని అడుగుదాం. అమ్మా చెప్పండి, మీ పేరేంటి?
హసీనా బేగం.
మీ పేరేంటి?
ఖాజామియా.
ఎలా ఉంది పంట, ఎలా ఉంది ఇప్పుడు మీకు?
ఇప్పుడైతే బాగుంది సార్. ఇంతకుముందు ఏం బాగాలేకుండా ఈ మందులు వాడినాక మాకు మంచిగా వచ్చింది. కొద్దిగా నానా గోల్డ్, నానా కేరు, పుష్ప, ఈ మూడు వాడిన.
అంటే ఏమేమి మందులు వాడారు? పుష్ప వాడారు. ఈ మూడింటిని వాడారు.
మూడు ఒక నెల అయింది సార్.
ఎప్పటి నుంచి వాడుతున్నారు? అంటే నెల రోజులే. ఎన్ని డోసులు ఇచ్చారు ఇప్పటికి?
నెల రోజులు 3 డోసులు.
3 డోసులు ఇచ్చారు. ఇంతకుముందు అంటే నెల రోజుల నుంచి ఈ మందు వాడుతున్నారు అంటున్నారు. దానికి ముందు ఈ పంట సైజ్ ఎలా ఉంది? మొక్క సైజు, పంట
సైజు చిన్నగా ఉంది,
చిన్నగా ఉంది సార్, సగం ఈ సైజు ఉంది.
కాపు ఎలా ఉంది?
చిన్నగా
ఇక్కడ మందు కొట్టినాక ఇంత సైజు వచ్చింది. ఈ దొల్ల మొత్తం కాపు ఆ మందు కొట్టినాక కాపు వచ్చింది. అంతకుముందు అంత కాపు లేదు, మామూలుగా ఉండే, ఇంకా ఏం అంతగా లేకుండా. ఇప్పుడు ఆ మందు కొట్టినాక మంచిగా వచ్చింది, పూత కాయ బాగా వస్తుంది.
అంటే మొదట్లో ఎందుకు కొట్టలేదు మీరు? దాని గురించి అంటే తెలియదా లేదంటే?
తెలియక ఊర్లో మందులు ఇంకా ఇక్కడనే 2 ఏళ్ళు వాడినాము, అదే మందే వాడుకుంటూ వచ్చినాము. తెలిసినాక ఒక బాబుని అడిగితే మేము ఈ మందు కొడుతున్నాము అది వాడండి అన్నారు. తెప్పించి కొట్టినాం.
ఓకే.
కొట్టినాక ఒకసారి కొట్టినాక మామూలుగా వచ్చింది, రెండోసారి కొట్టినాక మంచిగా కనిపించా. మళ్ళీ మూడో రౌండ్ కూడా కొట్టినాం, ఇప్పుడు బాగుంది సార్.
అంటే ఇది ఎట్లాగే ఇంకా ఎప్పటికి అంటే కోత ఎప్పటికి వచ్చే అవకాశం ఉంది? ఎన్ని రోజుల తర్వాత ఎప్పుడు అంటే ఎప్పటి వరకు మీకు ఈ పంట ఉంటుంది?
ఫిబ్రవరి మార్చి తగ్గులు
మార్చి వరకు ఉంటుంది. మార్చికి కోతకు వస్తారు.
కోత ఇప్పటికి
అంటే ఇప్పుడు ఆల్రెడీ కింద పంట కొంత ఉంది, ఆల్రెడీ కొన్ని కాయ పంట బాగా ఎర్రగా వచ్చింది కాయ. ఆ కోత ఎప్పుడు వస్తారు?
మామూలుగా ఇప్పటికే కోత కొయ్యాలా, మాకు కాపు లేనందుకు ఆపుకున్నాము. మళ్ళీ ఇప్పుడు ఇది కొద్దిగా మంచిగా ఉండే దాంట్లో ఇరిగిపోతాయి అన్నట్లు కొయ్యకుండా ఊకే పెట్టినాము.
ఓకే. అంటే ఇప్పుడు వచ్చిన కాపు బాగుంది కాబట్టి పాత కాపునే తక్కువే ఉంది, మళ్ళీ దాన్ని కోస్తే పై ఇరిగిపోద్దనే ఉద్దేశంతో దాన్ని ఆపారు.
ఇవి మొత్తం చెట్లు ఇరిగిపోతాయి ఆపినాం.
ఓకే.
మళ్ళీ చెట్లు అక్కడోటి ఇక్కడ సంచులు వేయంగా ఇరిగిపోతాయి కదా, ఎందుకులే అని ఆపినాము. ఇంకా ఇప్పుడే తెంపాలని లేదు, ఇంకా కొన్ని రోజులు ఆపుతాం.
ఓకే.
ఇలాగా కనిపించింది.
అంటే ఇంతకుముందు నల్లి ఉంది కదా, ఇప్పుడు నల్లి ఉందా?
అవును, నల్లి ఉంది.
లేదు,
నల్లి లేదు సార్, ఇప్పుడు ఏం నల్లి లేదు. అది
మొత్తం పూర్తిగా పోయిందా?
పూర్తి పోయింది.
పూర్తిగా పోయింది. అది వాడిన తర్వాతనే పోయింది పూర్తిగా, కంప్లీట్గా అయింది.
కంప్లీట్గా.
నల్లి అనేది ఏం కనిపించడం లేదు ఇప్పుడు, మంచిగా నీట్గా కనిపిస్తుంది. చెట్టు చేను బాగుంది, కాపు కూడా మంచిగా కనిపిస్తుంది.
అయితే తమకు మరో చోట మరో పొలం ఉందని, అక్కడ మా పొలం పక్కన ఉన్నవారు మహతీ సంస్థ వారి నానో గోల్డ్, నానో కేర్ వంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ తెచ్చి వాడడాన్ని గమనించామని చెప్పారు. తక్షణమే మేము కూడా తెప్పించుకోవాలని ఓ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. కానీ మా తోటి రైతులు ఇక మీ పంటపై పెట్టుబడి అనవసరమని, మీకు డబ్బులు ఎక్కువగా ఉన్నాయా అని హేళన చేసేవారని వాపోయారు. అయితే మేము ధైర్యం చేసి nano care, nano gold, Pushpa 80 silicon స్ప్రెడర్లను తెప్పించుకున్నామని తెలిపారు. మొత్తం 3 డోసులు తెప్పించుకున్నామని, మొదటి డోసు కొట్టగానే ఫలితం కనబడలేదని, కంపెనీ వారి సలహాతో రెండో డోసు కొట్టామని, అప్పుడు తమ పంట తిప్పుకుంటున్న విషయం గమనించామని, తక్షణమే మూడో డోసు కూడా కొట్టామని, దీంతో తమ పంట అద్భుతంగా ఉందని వారు హర్షం వ్యక్తం చేశారు. ఇప్పుడు తమ పంటకు ఢోకా లేదని, 70-80 క్వింటాళ్లు దిగుబడి వస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అంటే గత ఏడాది కూడా ఇదే పంట వేసారమ్మా మీరు?
ఇదే పంట
ఇది వేసినాము, ఇదే పంట వేసినాము.
ఇదే పంట వేసారా? అంటే గత ఏడాది ఎంత దిగుబడి వచ్చింది?
అది బాగానే
ఇప్పుడు 60 క్వింటాలు వచ్చింది.
5 ఎకరాలకి గాను 60 క్వింటాలు వచ్చింది.
5 ఎకరాలకి.
60
అంటే ఇప్పుడు వేసారు, ఇప్పుడు మీరు కాపు కనబడుతుంది మీకు. ఇప్పుడు 5 ఎకరాలు వేసారు కదా, సుమారు మీ అంచనా ప్రకారం ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశం ఉంది దిగుబడి?
5 ఎకరాలు. ఇప్పుడు కూడా 60-70 దాకా రావచ్చు సార్.
రావాలా
అంటే కింద కాపు లేదు, పై కాపు సెట్ అయింది కాబట్టి
అంటే లేటుగా కాపు వచ్చింది కాబట్టి,
లేటు కాపు.
కాపు వచ్చింది కాబట్టి
లేట్ కాపు కాబట్టి కింద వదిలేసినా కానీ పై కాపు వరకు 70 క్వింటాల వరకు వస్తుందని మీకు ఉంది.
పై కాపు వస్తుందండి.
నమ్మకం ఉంది. ఇప్పుడు ఈ పూతని కాయని చూసినాక వస్తుందనే నమ్మకం మాకు వచ్చింది ఇంతవరకు. ఇంతకుముందు అయితే ఇంకా ఇది రాదనే భయం ఉండే, ఇప్పుడు ఆ భయం లేదు, వస్తుందనే నమ్మకం వచ్చింది.
అంటే ఇప్పుడు మీరు మందులు వాడారు, మీ చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి. అంటే మీ ఆ పంటలకి వాడని వాళ్ళ పంటలకి మీ పంటలకి మీరు ఏమైనా వ్యత్యాసాన్ని గమనించారా? లేదంటే వాళ్ళు కానీ మిమ్మల్ని వచ్చి మీ పంటను చూసి ఏంటి ఆ పంట మా పంటకి మీ పంటకి తేడా అంటే మీరు ఏం మందులు వాడుతున్నారు ఎవరైనా అడిగారా మిమ్మల్ని?
మస్తుగా అడిగిండ్రు, మీ చేను ఏం బాగా వస్తలేదు, వేసి దాని పైసలు కూడా వస్తావో లేదో గుత్తా పైసలు, ఊరికే ఆ మందులు ఈ మందులు కొట్టి ఉండేటి మళ్ళీ అప్పులు చేసుకోవద్దండి, ఉన్న కాడికి వచ్చిన కాడికి వచ్చా చాలులేండి అన్నారు.
చాలామంది
కానీ మేమే పోతే పోయే అన్నట్లు ధైర్యంతో మందు కొడుతున్నాం.
ఇది కొట్టిన తర్వాత వాళ్ళు వచ్చి చూసారా?
రాజేష్ అబ్బాయి చూసిండ్రు, చాలా బాగా
మస్తు మంది వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు ఆ మాట అన్న వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడు బాగుంది అని చెప్తున్నారు.
బాగుంది,
మీరేమని చెప్పారు వాళ్ళకి? ఇప్పుడు అంటే మీరు వాడారు కదా, వాడిన తర్వాత మీకు ధైర్యం వచ్చింది మీకు, ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పారు మీరు?
మాకు ధైర్యం వచ్చింది, వస్తుంది మాకు భయం లేదని చెప్తున్నాం.
నమ్మకం ఉంది.
ఏమంటున్నారు వాళ్ళు?
ఇంకా ఈ కాపుని చూసినాక బాగుండే కాయలు వస్తాయి, ఏం లేలే వస్తుంది అని చెప్తున్నారు.
ఓకే.
ఫస్ట్ ఎకరిచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు బాగానే ఉందని చెప్తున్నారు.
మీ పంట మీ చేతికి రాదు అన్నవారే ఈరోజు అద్భుతమని పొగుడుతున్నారని, ఈ సంవత్సరం తమ పంటను చూసి వచ్చే ఏడాది వారి వారి పంటల్లో కూడా నానో కేర్, నానో గోల్డ్ వాడతారని, తమ ఊరిలో అందరూ ఇక నుంచి ఈ మందులనే వాడతారని చెప్పుకొచ్చారు. తాము సంస్థవారు చెప్పిన విధంగానే డోసులు వాడామని, రెండో డోసు నుంచే నల్లి కూడా కంట్రోల్లోకి వచ్చిందని, మూడో డోసు కొట్టగానే నల్లి పూర్తిగా పోయి పంట నాణ్యతతో వస్తుందని ఒకంత ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ప్రస్తుతం తమ ఊరిలోనే తమ పంట టాప్గా ఉందని అందరూ మెచ్చుకోవడం చాలా బాగుందని, నానో కేర్, నానో గోల్డ్లతోనే ఇన్ని అద్భుతాలు జరిగాయన్నారు.
ఇప్పుడు అంటే మీరు 3 డోసులు వాడారు, ఇప్పటికి 3 డోసులు వాడారు.
3 డోసులు వాడినాం.
అంటే ఒక్కొక్క ట్రిప్పుకి 5 ఎకరాలకి నానో కేర్ ఎంత వాడారు, నానో గోల్డ్ ఎంత వాడారు, పుష్ప ఎంత, అంటే ఏ డోసేజ్ లెక్కన వాడారు?
నానో గోల్డ్, నానో కేర్, పుష్ప 3 కలిపి 30 ట్యాంకుల డోసు ఇస్తున్నారు. ఆ డోసును మేము వాడుతున్నాం. 3 రౌండ్లు వాడినాం. దానివల్ల మా దిగుబడి ఇలా ఉంది.
మాకు ఇక్కడే కాక మరో చోట కూడా పొలం ఉందని, అక్కడ మిర్చి పంట ఎత్తుకు తాను కూడా మునిగిపోతున్నానని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. హసీనా, ఖాజా దంపతులు నానో కేర్, నానో గోల్డ్ స్పెడర్లర్ వాడకం వల్లే తమ పంటల్లో అద్భుతాలు చూస్తున్నామన్నారు.
ఒక నెల రోజుల నుంచి ప్రతి రెండు రాష్ట్రాల్లో మిర్చి క్షేత్రాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాం. దాంట్లో ఇవాళ ఇక్కడ చూసినటువంటి మిర్చి మొక్క సైజు ఇంతవరకు ఎక్కడా కూడా కనిపించలేదు. ఇక్కడ ఇంత హైట్ పెరిగిన మొక్క ఎక్కడా కూడా కనపడలేదు. అదేవిధంగా హసీనా గారికి ఇంకొక ఎకరం పొలం ఇంకో వేరే చోట ఉంది. దాంట్లో అయితే ఆమె చెప్తుంది, నా తలకాయ తప్పితే ఇంకేం కనపడదు, దీనికన్నా హైట్ పెరిగింది మొక్క మొత్తం కూడా. మాకు ఇంత హైట్ ఉన్న మొక్క మా ఊర్లో కూడా ఎవరికీ లేదు, మా చేలో మాత్రమే ఇంత హైట్ పెరుగున్నాయి మొక్కలు. అది కేవలం నానో గోల్డ్, నానో కేర్ వాడిన తర్వాతే మాకు ఇటువంటి ఎదుగుదల అనేది వచ్చింది మొక్కకి అని చెప్పేసి ఆమె చెప్తారు. ఒకసారి ఆమెను కూడా అడుగుదాం. ఆమెకి రెండో పొలం ఉంది, ఆ పొలంలో ఆమె ఏ విధంగా ఉందని. అమ్మ చెప్పండి, ఇంకొక పొలం ఉందన్నారు కదా, అక్కడ మొక్క ఎలా ఉంది మీకు?
అవును సార్. మొక్క నా తల ఏం బాగా నా చెవులకు ఉంది సార్. అది మస్తు హైట్లో ఉంది, బాగా వచ్చింది. అది కూడా కనిపించను నేను మొత్తం తలకాయ తప్పితే ఏం కనిపించదు.
కనిపించదు ఏం మొక్క.
బాగుంది సార్ అది.
అంటే ఊర్లో అంటే మీ
ఈ ఊర్లో ఎవరి చేను లేదు సార్, అంత హైట్ ఉంది సార్, బాగుంది.
పోయిన పంట వస్తుంది, పక్కన పొలం వారు వాడిన మందులేంటి, ఆ ఊరివారు హసీనా కాజా దంపతుల్ని ఏమన్నారు, అప్పుడేమన్నారు, ఇప్పుడేమన్నారు, రాజేష్ అనే స్నేహితుడు ఆ మందులు ఎలా తెప్పించుకున్నాడు అనే విషయాలని హసీనా కాజా మిర్చి తోటల్లో మిర్చి ముచ్చట్లు వినండి.
ఏం పేరమ్మా మీ పేరు?
హసీనా.
మీ పేరు?
నా పేరు కాజమియా సార్.
మీ పేరు ఏంటండి?
నా పేరు కృష్ణ సార్.
మీ ఈ ఊరి పేరు ఏంటండి?
దండాలు.
అంటే అసలు మీరు ఎట్లా ఇది ఎలా మీరు వాడటం మొదలు పెట్టారు ఏంటి, అసలు ఎవరు చెప్పారు మీకు ఇవన్నీ మందులు వాడాలని?
మాకు ఆ బాబు చెప్పిండు, మొత్తం మా చేను వాడిపోయిండే, ఏం లేకుండా ఉంటే ఈ మందు కొట్టండి మామ మంచిగా వస్తుంది, నేను కొడుతున్నా అంటే సరే అని తెప్పించి కొట్టినాము. అప్పటి నుంచి ఇట్లా మారింది. అంతకుముందు ఏం లేకుండా, ఇప్పుడైతే బాగానే ఉంది.
ఇప్పుడు ఎలా ఉంది? ఓకే. అంటే అంతకుముందు ఎంత హైట్ ఉండింది మొక్క? అంటే ఇదే సైజు ఉందా మొక్క?
ఇక్కడ దాకా ఉండే, ఇక్కడ వరకు పెరిగింది, కాపు కాసింది, బాగానే ఉంది ఇప్పుడైతే.
అంటే ఇప్పుడు తను చెప్పిన గైడెన్స్ ప్రకారం వాడుతూ ఉన్నారా? అంటే రాజేష్ నువ్వేంటి, నువ్వు వాడావు కాబట్టి నువ్వు చెప్తావా?
వాడాను సార్. నేను వాడాను కాబట్టి వీళ్ళకి రిజల్ట్ చూసి వీళ్ళకి చెప్పాను.
అంటే వాళ్ళు వచ్చి చూసారా పొలంకి వచ్చి, లేకపోతే ఎట్లా?
మన
పక్కల ఆనే పక్కలే
సేమ్
పక్కనే ఉంది
పొలం.
పక్కనే ఉంది.
చేను వాళ్ళ.
ఇంకొక పొలం ఉందా మీకు?
ఇంకో పొలం
ఇంకొకటి ఉంది.
ఓకే.
అక్కడ వాళ్ళు కొడుతుంటేనే ఊరికే మేము చేను చూడనీకే పోయింటిమి. మీ చేను బాగుంది, ఏం మందు కొట్టినారంటే మేము ఈ మందు కొడుతున్నాము, మళ్ళీ కొడతాం తెప్పించుకుంటామంటే వెళ్ళి తెచ్చినారు. తెప్పించినాడు, తెప్పించినాక కొట్టినాము.
అంటే ఏమేమి వాడిచ్చావు?
నానో గోల్డ్, నానో కేర్ ఇవి వాడాను.
స్ప్రెడర్.
స్ప్రెడర్, దాన్ని పుష్ప స్ప్రెడర్ వాడించాను.
ఓకే. ఎన్ని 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 అంటే డోసేజ్ అంతా కూడా నువ్వే చెప్పావు ఎలా వాడాలి ఏంటి అనేది.
డోసేజ్ కూడా అంతే.
రాజేష్ కూడా నాకు ఫోన్ చేశాడమ్మ ఒకసారి చూసి, అంటే కాదు ఒకసారి వాడండి, వాడితే మీకు తెలుస్తుంది, ఒక ఎకరానికి వాడండి ఫస్ట్, తర్వాత నచ్చితే అప్పుడు మిగతా దానికి వాడదామంటే 3 రోజులు సతాయించండి నన్ను ఫోన్ చేసి. ఏది పంపించిన తర్వాత ఐజాక్ పెట్టాం.
అలా.
అప్పుడు ఐజాక్ పెడితే అదేమో వెంటనే రాదు, నాకు ఐజాక్ దగ్గర ఐజాకే పెట్టండి అన్నాడు. ఐజాక్ పెట్టాం, 3 రోజులు సతాయించాడు. తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఫోన్ చేశాడు, సార్ నాకు మందు కావాలి అని. ఎట్లా ఉందంటే నాకు కాదు సార్ మా పక్క సేన ఆయనకి అన్నాడు. ఏంటి అంటే నాది బాగుంది సార్, నాది చూసి వాళ్ళు అడిగారు.
చేను చూసినాక బాగా కనిపించినందుకు మేము
సార్, బాగుంది ఊకేంటికి.
సార్.
మందులని అన్ని కాదు, చేనులో అయితే బాగా కవర్ అయింది సార్.
మన చేనులో ఫస్ట్ వాడా నేను మామూలుగా కెమికల్ మందులు అన్నీ వాడేసి చూసినాము, ఇది ఏమి పని చేయలే. ఇది వాన తర్వాత చెట్టు పచ్చదనం వచ్చి స్టెప్ దిగింది. అక్కడ నుంచి అక్కడ స్టెప్ దిగింది. ఒక 4-5 రోజుల్లోనే స్టెప్ దిగి మొత్తం ఇట్లా మగ్గ చెట్టు నిండా వచ్చి పూతలు వస్తుంది. దాన్ని చూసి పరిశాన్ అయినా, బాబు ఇదేదో బాగున్నట్టు ఉంది కదా అని మళ్ళీ రెండో రౌండ్ వాడినా. ఆ చెట్టు మొత్తం నీట్గా అయిపోయి మంచి రిజల్ట్ అనిపించింది.
ఇప్పుడు ఎంత ఉంది మీ కాపు? అంటే ఒక కోత ఏమైనా కోసారా లేకపోతే ఇంకా కొయ్యాలి?
ఇది లేదు సార్, అట్లే ఉంది.
కొయ్యాలి, కోత కొయ్యాలి.
కొయ్యాలి కొయ్యాలి.
అంటే ఎన్ని కోతలు వస్తాయి?
రెండు కోత ఇవి ఈ రకం రెండు కోతలే వస్తుంది సార్.
రెండు కోతలు.
ఓకే, ఈ రకం ఈ విత్తనం 2 కోతలే వస్తుంది.
రెండు కోతలకే వస్తుంది.
ఓకే, మీరండి, మీరు వాడారా?
మేము ఇప్పుడు తెచ్చుకున్నాం సార్, మేము ఇప్పుడు తెచ్చినాం,
తెప్పించుకున్నాడు సార్ ఆయన
తెప్పించుకున్నారు,
తెప్పించుకొని రేపు కొడతాం సార్, రేపు
ఇప్పుడు మొన్న తెప్పించండి సార్.
రేపు కొడతారు.
కొడతాం.
అంటే వీళ్ళని చూసి తెప్పించుకున్నారా?
అవు
మా చేను
ఈ చేను చూసి తెప్పించుకున్నాడు.
ఇలా సార్
చూసినాకనే తెప్పించుకొని మీ చేను బాగుంది మేము కూడా తెప్పించుకుంటాము అని 3 సార్లు ఇది చేసిండు.
వాడాలన్నా వద్దా అని ధైర్యం చాలా వస్తుంది సార్ ఆయనకి.
ఈ మా ఆయనకే ఎందుకు కొడతావులే ఊరికే రాదు, ఏం ఊరికే లాభం లేదు అని అంటే పోతే పోతుంది ఉంటే ఉంటుంది లేనా, ఇది ఒకసారి చూద్దాం 2 సార్లు అయినా కొడితే దాని ఆలోచన తెలుస్తుంది అని అంటే ఏమమ్మా నీ ఇష్టం అమ్మా, ఇప్పుడైతే ఏం మాకేం నమ్మకం లేదని అంటే మళ్ళీ చేను చూసినాక సరే అని తెప్పించుకున్నాడు.
నాది అదే సార్, ఈ చెట్టు కానీ
నీళ్ళు కట్టింటు నిన్న మొన్న
మొన్న వచ్చి కూడా ధైర్యం చాలా వస్తుంది, తెప్పిస్తున్నావా వద్దా అంటాడు. నీ ధైర్యం ఉంటే తెప్పించుకోలేకుండా లేదని చెప్పిన. వెంబడే ఫోన్ చేసి ఇంకా అమౌంట్ వేసి తెప్పించిండు.
మేమేం పైసలు ఇచ్చేది లేదు.
ఇంకా నిన్న వాటర్ కట్టిండు, ఈరోజు రేపు కొడతాడు మందు కొడతాడు.
రేపు కొడతా సార్. రేపు వాటర్ కట్టినాను కదా,
వాటర్ కోసం ఆగారు.
కట్టినాడు.
కట్టినాను, కొంచెం దిగబడతా సార్ భూమి. నేను ట్యాంక్ మోసుకొని కొట్టడంలో ఇబ్బంది అవుతుంది అని నేనే కొడతా సార్.
అవునవును, మీరే కొట్టుకుంటారా? ఎన్ని ఎకరాలు వేశారు?
6
6 ఎకరాలు. అంటే 2 డోసులు తెప్పించుకున్నారా? ఒక డోసు?
2 రోజులు సార్.
2 డోసులు తెప్పించుకున్నారు. ఎన్ని ట్యాంకులు పడుతున్నాయి మీకు?
అంటే అది 40 ట్యాంకులు పడుతుంది సార్.
6 ఎకరాలకి అంటే 800 లీటర్లు ఒక రౌండ్కి అయిపోద్ది.
ఒక రౌండ్కి అయిపోతుంది.
ఇప్పుడు తెచ్చింది. మీరు 2 రౌండ్లు కొట్టుకోండి.
ఇప్పుడు తెచ్చింది మళ్ళీ సార్
మళ్ళీ ఐదో
మళ్ళీ నెక్స్ట్ ఇది కొడితేనే ఆర్డర్ చేసుకుంటాం.
తెప్పించుకో సార్.
రోజు మీరు ధరణి శుద్ధి వాడండి అమ్మ ఒక్కసారి.
మళ్ళీ ఇది కొట్టను నేను.
వాడేసి తర్వాత ఇప్పుడు నల్లి లేదు కాబట్టి ఓన్లీ నానో గోల్డ్ బాగా స్ప్రే చేయండి 10 రోజులకి ఒకసారి.
అసలు నల్లి దీంట్లో చెప్పులే
ఇది ఉంది కదా సార్,
లేదు, నల్లి మొత్తం పోయింది.
లేదు.
ఈ బూడి తెగులు ఉంది కదా సార్,
అట్లా కాదు సార్,
అది పోతుంది, అది కూడా పోతుంది.
బూడి తెగులు
ఈ తెగులు ఒక్కటి లేకుంటే మళ్ళా
ఫస్ట్ వచ్చినా సార్ నేను,
ఈ ఆకు కింద ఇది
ఒకటి లేకుంటే మళ్ళా
అట్లా కాదు సార్, ఈ చేను చూపించడానికి తొలకొచ్చినారు వీళ్ళు.
రాగుతుంది సార్,
ఇది ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, ఈ కొనలు మొత్తం ఇట్లా అతుక్కుపోయిన ఈ ఆకులు ఇట్లా నల్లి ఈడ్చి పడేసింది.
బాగా ఫుల్గా పట్టేసింది.
ఫుల్ పిడిచింది సార్.
నాకు అనిపించింది,
ఊకండికి గిట్టి ఎర్రగా అయితే రాలిపోతుంది సార్ ఆకు,
ఇట్ట పూత రాలితే
అవునవును
ఈ తెలుపు రాకూడదు.
మొత్తం అవి పేన్ల మాదిరే వెళ్తుండే.
అవును, రాకూడదు.
అయితే నాకు అనిపించింది ఒకవేళ ఇది చెట్టు కూడా కొట్టించినామంటే
అట్లా
అరే నమ్మకం లేదు సార్ మాకు ఇది వస్తుంది.
కొడతారా లేదా అనే డౌట్ ఉంది. అవును, ఉంటుంది.
చేంజ్ అవుతుందా కాదా, ఒకవేళ నాకేమైనా చెడ్డ పేరు వస్తుందా, ఎందుకు ఎట్లా తర్వాత
నాకు కూడా అదే మాట చెప్పాడు సార్, నేను నా మీద నమ్మకంతో తీసుకుంటున్నారు సార్, మాట రాదు కదా, నిలబడుతుంది కదా, నిలబడుతుంది కదా అని.
ఒక్కటేసారే చెప్పిండు తెచ్చుకోండి బాగుంటుంది నేను కొట్టినాను అని అంటేనే తెచ్చినాము.
లేదు సార్, చిన్నప్పుడు కూడా లేకుండా లేదు సార్ ఊకండికి. చిన్నప్పుడు కూడా ఈ కలర్ కానీ ఈ ఆకు కానీ కథనే లేకుండా ఊకండికి.
ఈయన కూడా వదిలేరు దాన్ని ఇష్టం దాంతోనే ఏం లేరు వదిలేరని ఈయన కూడా అన్నాడు. కానీ ఆమె ధైర్యం వల్ల డబ్బులు పోయినా పర్వాలే, మీ చేను బాగుంది కొట్టాల మేమని ఈమె ధైర్యం ద్వారా
దీనికి మందేయక సార్ 1 ఇప్పుడు నెల అవుతుంది.
భయంగా ఇప్పుడు మళ్ళీ ఇంత పైసలు పోసి రాకుంటే మళ్ళీ తిట్లు వస్తుంది అనేది భయము.
నెల అవుతుంది సార్. కింది మంది అడుగు మంది వేయకున్నా కానీ నెల అవుతుంది. కానీ నలుపు మాత్రం భలే ఉంది.
ఓకే,
నలుపు నీళ్ళు కట్టడంలో ఎరుపు కావాలి కానీ నలుపు మాత్రం అట్లే ఉంది, తీయకుండా ఉంది.
రాదండి నానో గోల్డ్ కొడితే మీకు ఆ ఎరుపు రాదు.
నలుపు కూడా తీస్తలేరు.
ఎందుకంటే దానికి కావాల్సిన ఏ లోటు పోషకాలు లోటు ఉందో ఆ పోషకాన్ని అందిస్తూ ఉంటుంది.
ఇది కింద మందులు వాడే
అది అదే తీసుకుంటుంది. మొక్కకి ఏ పోషక లోటు ఉందో ఆ లోటు అందిస్తూ ఉంటుంది.
కింద మందు వేయాలా సార్? కింద మందు అవసరం లేదా?
అదే మా ధరణి శుద్ధి చేద్దాం,
ఇంకా వేరే మందులు అవసరం లేదు, ఇవి వాడితే
ఇంక వేరేమంది అవసరం లేదు, ఇప్పుడు మీకు సరిపోతుంది. మీరు ఓన్లీ నానో గోల్డ్ కొట్టుకోండి, ఏం అవసరం అయిపోయింది నానో గోల్డ్ కొట్టుకోండి.
వేరే ఇది గ్రోమోర్ అంట ఇవి వాడతారు కదా సార్, పొటాసు గిటాసు
ఇప్పుడు ఈ మందులు వాడిన తర్వాత ఇంకా మందులు ఏమైనా వాడారా మీరు?
ఇంకేం వాడలే,
ఇంకేం వాడలేదు సార్, ఇవే
ఏం వాడలేరు కదా.
ఏది వేరే మందే వాడినాం.
మరి ఇంకేం వాడకుండా మీకైతే ఇప్పుడు మీకైతే నమ్మకం ఉంది కదా.
ఇప్పటికైతే రిజల్ట్ బాగానే ఉంది సార్.
మీ నెక్స్ట్ ఇంకా అదే వాడండి.
బాగుంది సార్.
మీకు 10 రోజులకు ఒకసారి నానో గోల్డ్ కొట్టుకోండి, సరిపోతుంది.
బాగుంది కదా సార్. కాదు సార్, బాగుంది అనేది కాదు, ఇంకా చాలా బాగుంది.
ఇప్పటి వరకు పర్యవేక్షించినటువంటి మిర్చి క్షేత్రాలు మొత్తంలో కూడా దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ క్షేత్రానికి, ఈ క్షేత్రం ఇంత ఏపుగా పెరిగినటువంటి మొక్కలు ఎక్కడా కూడా మనకు కనపడలేదు. అదొకటే కాదు, ఈ ఊర్లో ఈ రైతులకి, చుట్టుపక్కల వాళ్ళ ఉన్న రైతులకి కూడా దీంట్లో చాలా పోటీ నెలకొని ఉంది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా వీళ్ళని చాలా ఎగతాళి చేశారంట. ఈ పంట వేసి తర్వాత వీళ్ళు మందులు వాడే ముందు ఇంకేమైపోయింది, ఆల్రెడీ 100 రోజులు అయిపోవస్తుంది, ఇప్పుడు మీరు మందులు వాడి ఏం చేద్దాం అనేసి మీరు మందులు కొడుతున్నారు, డబ్బులు వేస్ట్ చేస్తున్నారని వాళ్ళు ధైర్యం చేసి రాజేష్ అనే వ్యక్తి మన దగ్గర ఇక్కడ ఇదే ఊర్లో రాజేష్ అనే ఒక రైతు మన దగ్గర ఈ మందులు కొనడం జరిగింది. అతనుని చూసి, అతని పంటను చూసి వీళ్ళు వెళ్ళి చూసిన తర్వాత అతన్ని అడిగితే అతను చెప్పాడు. అతను చెప్పిన తర్వాత వీళ్ళు మందులు తెప్పించుకొని వాడారు. వాడిన తర్వాత వాళ్ళు కూడా ఇప్పుడు ఈ మొక్కను చూసి చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళు చుట్టుపక్కల రైతులందరూ కూడా వీళ్ళని వచ్చి ఈరోజు వచ్చి చూసి అందరూ కూడా మీ పంట మేము ఇట్లా వస్తుంది అనుకోలేదు, మేము అందరూ కూడా ఎగతాళి చేసాం, కానీ మీది కనుక ఇలా వస్తే నెక్స్ట్ అందరూ కూడా ఇది వాడితేనే చాలా బాగుంటుంది. ఇది మొదటి నుంచి కూడా వాడటం వల్ల నానో కేర్, నానో గోల్డ్ మొదటి నుంచి కూడా ధరణి, దీంతో పాటు ధరణి శుద్ధి వాడుతూ ఉండడం వల్ల పంటలు చాలా బాగుంటాయి, మంచి ఫలితాలు వస్తాయి, మంచి దిగుబడులు వస్తాయి అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఒక నమ్మకం ఏర్పడింది. వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో చెప్తూ ఉన్నారు. చుట్టుపక్కల రైతులు కూడా మాకు తెలియలేదండి, వాళ్ళని కూడా మేము ఎగతాళి చేసాం, కానీ ఈరోజు వాళ్ళ పంట చూసిన తర్వాత మాకు అర్థమైంది మందు యొక్క పనితనం ఏంటి అనేది. ఇక నుండి మేము కూడా దాన్నే మొదటి నుంచి కూడా మీ యొక్క సలహాలు సూచనలతో తీసుకొని మేము దీన్నే వాడతామని చెప్పేసి కూడా వాళ్ళు చాలా ఎగ్జైటింగ్గా మాట్లాడుతూ ఉన్నారు.